హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న.
మరి ఈ రోజు వీడియోలో మీ అందరి కోసం ఆల్మోస్ట్ అందరికీ చాలా ఇష్టమైనటువంటి స్వీట్ kaddukikheer, అంటే సొరకాయతో ఖీర్ అన్నమాట. ఈ ఖీర్ అంటే ఇష్టం ఉండని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. కానీ చాలా మందికి కద్దుకా ఖీర్ అంటే చాలా లాంగ్ ప్రాసెస్ ఏమో, ఎలా చేసుకోవాలో అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. మీరు అలా ఏమీ అనుకోనవసరం లేదు. చాలా ఈజీగా పచ్చికోవా లేకపోయినా కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా మనం ఈ కద్దుకా ఖీర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ కద్దుకా ఖీర్ కోసం ముందుగా అయితే ఒక టూ అవర్స్ బిఫోర్ గానే ఇలా సగ్గు బియ్యం అండి, ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యాన్ని వాటర్ వేసి చక్కగా నానబెట్టి వీటిని పక్కన పెట్టేసుకుందాము. మరి ఇవి నానే లోపుగా మనం ఒక సొరకాయ తీసుకుని ఇలా మీడియం సైజు ఉన్నటువంటి, మరీ లేతది కాదు మరీ ముదురుది కాదండి, మీడియంగా ఉన్నటువంటి ఒక సొరకాయని తీసుకుని దానికి ముందు వెనక ఉన్నటువంటి ఎడ్జెస్ ని కట్ చేసి తీసేయాలండి. ఇలా ఎడ్జెస్ కట్ చేసేసిన తర్వాత పైనున్నటువంటి ఆ తొక్కంతా కూడా మనం పీల్ చేసేయాలన్నమాట. నీట్గా మీరు పీలర్తో తీస్తే పల్చగా వచ్చేస్తుందండి. చూసారా, చాలా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. ఇలాగా తొక్కంతా కూడా తీసేసుకున్న తరువాత దీన్ని నేనైతే ఒక మూడు భాగాలు చేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఈ సొరకాయని మనము తురుముకోవాలండి. ఇలా సన్న హోల్స్ ఉన్న వైపు కాకుండా కొంచెం బిగ్ సైజ్ హోల్స్ ఉంటాయి కదా, అటువైపు కానీ మనం తురుముకున్నట్లయితే మనం ఖీర్ తాగేప్పుడు ఈ సొరకాయ ముక్కలు మనకు కొంచెం టేస్ట్ తెలుస్తుంటాయి అన్నమాట. అందువల్ల నేను లావు వైపు హోల్స్ ఉన్నాయి కదా, అటువైపు సొరకాయని తురుముకుంటున్నాను. చూసారా, చక్కగా ఇలా సొరకాయ అంతా తురిమేసుకోవాలండి. మనం లోపల ఉన్నటువంటి ఆ గింజలు ఉంటాయి కదా, మనం ఇలా తురిమితే చూసారా ఇలా విడిగా వచ్చేస్తుంది అనమాట మనకి. మీకు ఎలా కంఫర్టో అలాగా చక్కగా తురుముకుని లోపల ఉన్నటువంటి ఆ గింజలు ఉంటాయి కదా, అవన్నీ కూడా రిమూవ్ చేసేసుకోవాలి. చూసారా, నేనైతే సొరకాయ మొత్తాన్ని కూడా నీట్గా ఇలా తురిమి తీసేసుకున్నానండి. ఇలా తీసుకుని దీన్ని వెంటనే మనము ఫ్రై చేసేసుకోవాలండి. లేకంటే ఈ సొరకాయ ఏంటంటే త్వరగా బ్లాక్ గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఆ నెయ్యిలో మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్నటువంటి సొరకాయ తురుముని అంతా కూడా వేసేసి ఈ సొరకాయ బాగా పచ్చివాసన అంతా పోయే వరకు ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలాగా నెయ్యిలో ఈ సొరకాయని బాగా ఫ్రై చేసుకున్నందువల్ల మనం ఖీర్ తినేప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అసలు సొరకాయ ఖీర్ అని మనం చెప్పే వరకు ఎవరికి తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఈ సొరకాయ తురుము మీద ఒక టూ మినిట్స్ మూత పెట్టేశామంటే బాగా కుక్ అయిపోతుంది అనమాట. చూసారా, ఒక టూ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మనం అసలు వాటరే వేయలేదండి, కానీ వాటర్ చూసారా ఎంత వచ్చాయో. ఆల్రెడీ సొరకాయలో చాలా వాటర్ ఉంటుందండి. మనం వాటర్ ఏం వేయకపోయినా కూడా దాంట్లో వచ్చేటటువంటి వాటర్ తోనే ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇంకో టూ మినిట్స్ మూత పెట్టేద్దాము. మరి ఇది కుక్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక పది బాదం పప్పు పలుకులు, ఒక పది పిస్తా పలుకుల్ని వేసి ఇందులోనే ఒక రెండు మూడు ఇలాచీ కూడా వేసి దీనిని మనం మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలండి. మెత్తటి పౌడర్ చేసేసాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నమాట. మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుని మనం దీన్ని పక్కన పెట్టి పెట్టేసుకోవాలండి రెడీగా. మరి మన సొరకాయ తురుము కూడా చూసారా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. చక్కగా పచ్చివాసన అంతా పోయి బాగా డ్రైగా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ సొరకాయ బాగా మెత్తగా కుక్ అయిపోవాలండి. సొరకాయ ఆల్మోస్ట్ చాలా త్వరగానే క్విక్ గానే కుక్ అయిపోతుంది అనమాట. ఒక పావు కప్పు వాటర్ వేసి మూత పెట్టేశాను. ఒక టూ మినిట్స్ కి చూసారా సొరకాయ అయితే బాగా కుక్ అయిపోయింది, మెత్తగా అయిపోయిందండి. మనం పక్కన పెట్టి పెట్టేసుకున్నాము. మరి ఇది కొంచెం చల్లారాలి. ఇది చల్లారే లోపుగా ఒక కడాయిలో ఒక వన్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఈ క్వాంటిటీకి మనకి వన్ లీటర్ వరకు మిల్క్ పడతాయన్నమాట. ఈ మిల్క్ ను కూడా బాగా చిక్కగా అయ్యే వరకు మనము వీటిని బాయిల్ చేసుకోవాలండి. ఆ సైడ్స్ వచ్చేటటువంటి మీగడంతా కూడా మళ్ళీ మనం పాలల్లో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు బాగా ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గుబియ్యంని ఈ పాలల్లో వేసేసి ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యము పాలల్లో వేసి ఉడికించుకుంటేనే ఖీర్ అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. మనకి ఒక త్రీ మినిట్స్ కి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ కే సగ్గుబియ్యం అయితే ఉడికిపోతాయండి. ఎందుకంటే ఒక టూ అవర్స్ బిఫోర్ గానే నానబెట్టాం కాబట్టి. కడాయికి అంటుకున్నటువంటి ఆ మీగడంతా కూడా తీసి మళ్ళీ మనం పాలల్లో వేసుకుంటూ ఉండాలండి. ఆ మీగడ టేస్ట్ అయితే భలేగా ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, చూసారా సగ్గుబియ్యం అయితే చక్కగా బాగా ఉడికిపోయాయండి. మరి ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ ని కూడా యాడ్ చేసేసి ఒక్కసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎందుకు అంటే మన దగ్గర పచ్చికోవా ఉన్నట్లయితే వేసుకోవచ్చండి. పచ్చికోవా లేదు కాబట్టి ఆ ప్లేస్ లో మనం ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాము. అంటే ఈ కీర్ కొంచెం దగ్గరగా రావాలి, చిక్కగా రావాలన్నమాట. అందుకోసంగా ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి. మీ దగ్గర ఉన్నట్లయితే మిల్క్ మేడ్ కూడా ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. కంపల్సరీ వేయాలనేం లేదు, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను అనమాట. ఒక టూ స్పూన్స్ మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసి బాగా బాయిల్ అవ్వాలండి. చూసారా చక్కగా బాయిల్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఆల్రెడీ కుక్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి సొరకాయ ఉంది కదా, అది కూడా చల్లారిపోయిందండి. ఆ సొరకాయ తురుము కూడా ఇందులో వేసేసి అంతా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. మనం వేసినప్పుడు కొంచెం లైట్ గా ఉండగట్టినట్లుగా వస్తుందన్నమాట.
మనం కలుపుకుంటే ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఉన్నామంటే త్వరగానే బాగా ఖీర్లో అంతా కూడా కలిసిపోతుంది. మరి ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా షుగర్ వేసుకోండి. నేనైతే ఒక చిన్న కప్పు షుగర్ వేశాను. మీరు ఎంత స్వీట్ తినాలి అనుకుంటే అంత షుగర్ అయితే యాడ్ చేయండి. చూసారా, షుగర్ వేసాం కదా, ఖీర్ కూడా మనకి బాగా పల్చగా అయిపోయింది అనమాట షుగర్ వేసిన తర్వాత. అంటే మనం ఇది ఖీర్ కాబట్టి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదండి. చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ మనం షుగర్ కూడా వేసేసాం కాబట్టి మన కద్దుకా ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ ఇదంతా కూడా బాయిల్ చేసేసుకున్నామంటే ఆహా, ఖీర్ అయితే రెడీ అయిపోతుంది అంతేను. చూసారా, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్ గా ఉందో. మరి నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూస్తుంటేనే భలే నోరూరిపోతుందండి. స్మెల్ అయితే ఇంకా చెప్పబడలేదు, అంత బాగుందన్నమాట ఖీర్ అయితే. మరి దీనిపైన లైట్ గా డ్రై ఫ్రూట్స్ ని కూడా నేను చక్కగా క్రష్ చేసి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసాను అనమాట. ఇంతేనండి, రెడీ అయిపోయింది మనందరి ఫేవరెట్ స్వీట్ కద్దుకా ఖీర్. చూసారా, అసలు ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ తోని, మనకి దొరికే ఇంగ్రీడియంట్స్ తోని చాలా టేస్టీగా ఉండేటటువంటి కద్దుకా ఖీర్. మరి ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఒక్కసారి ఎలా ఉందో ట్రై చేసి నా కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.